Guppedantha Manasu సీరియల్ని ప్రేక్షకులు, ఫ్యాన్స్ అయితే అసలు ఎవ్వరూ మర్చిపోలేదు. ప్రతిరోజు కూడా వీడియోస్ రూపంలో గుర్తు చేసుకుంటూనే ఉంటారు. అయితే నిన్న సాయికిరణ్ గారు తన సోషల్ మీడియా అకౌంట్లో గుప్పెడంత మనసు సీరియల్కి సంబంధించి ఒక వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. రీల్ టు రియల్ అంటూ నిజంగా రీల్లో జరిగింది రియల్గా కూడా వాళ్ళు ఫీల్ అయినట్లుగా ఆ వీడియోని పోస్ట్ చేయడం జరిగింది. చాలా రోజుల వరకు ఒక సిక్స్ మంత్స్ దాదాపు రిషి సార్ చేయి ఫ్రాక్చర్ కారణంగా ఒక సిక్స్ మంత్స్ అసలు రాలేదు షో షూటింగ్కి. ఆ టైంలో అసలు ఇంక రిషి సార్ మళ్ళీ గుప్పెడంత మనసు సీరియల్లోకి రారని కొంతమంది, వస్తారని కొంతమంది, ఇంకా వచ్చే ఛాన్స్ లేదని కొంతమంది, కొత్త హీరో కూడా వచ్చారు కదా ఇంకా పాత హీరో వచ్చే ఛాన్స్ లేదని, ఇలా రకరకాల మిక్స్డ్ టాక్స్తో కామెంట్స్తో అసలు సోషల్ మీడియా మొత్తం కూడా ఆరు నెలలు అట్టుడికిపోయిందంటే ఆశ్చర్యపోక్కర్లేదు. అంతలా ఉన్న టైంలో సాయికిరణ్ గారు ఒక విషయం చెప్పారు. ఏంటంటే రిషి వస్తాడు ఖచ్చితంగా, అతని పరిస్థితిని మనం అర్థం చేసుకొని ఉంటే ఖచ్చితంగా ఆయన కంబ్యాక్ ఇస్తారు అని ఆయన చెప్పడం జరిగింది. ఓకే, అది అనుకున్నట్లుగానే రిషి సార్ కంబ్యాక్ ఇవ్వడం జరిగింది. అయితే ఆటో రంగగా రావడం జరిగింది. అయినప్పటికీ కూడా తర్వాత కాలేజ్కి రిషిగానే వస్తారు. ఆ టైంలో రిషి అంటూ సాయికిరణ్ గారు వెళ్ళి రిషి సార్ని పట్టుకుంటారు. ఆ టైంలో రియల్గాను రీల్లో కూడా రెండు రకాలుగా కూడా ఆయన ఒకే ఎక్స్ప్రెషన్ ఇచ్చారు. ఎందుకంటే రియల్గా ఆయన కూడా సిక్స్ మంత్స్ నుంచి రాలేదు, అది వేరే విషయం. ఇక ఇందులో సీరియల్లో కొడుకు మిస్ అయిపోయాడు అనుకున్న కొడుకు రావడం, రెండు కూడా ఒకే విధంగా ఉన్నాయంటూ రీల్ టు రీల్ అంటూ ఆ వీడియోని నిన్న తన సోషల్ మీడియా సాయికిరణ్ గారు పోస్ట్ చేసుకోవడం జరిగింది. అసలు చాలా చాలా బాగుంటుంది ఆ ఎంట్రీ సీన్ కాలేజీలో కూడా చాలా అసలు ఆ వీడియోస్ అన్నీ కూడా ఫుల్ వైరల్ అవుతూ వచ్చేవి అప్పట్లో. సో దానికి సంబంధించిన పిక్స్ నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.